నమస్తే అందరికీ. తీన్మార్ మల్లన్న అని ఒకరున్నారు. తీన్మార్ మల్లన్న ఇంతకుముందు ఇట్లా పేపర్లు పెట్టుకొని, ఇట్లా పేపర్లు కట్టలు పెట్టుకొని, ఇట్లా కట్టలు కట్టలు పెట్టుకొని ఆ ఎమ్మెల్యేది ఉంది, ఈ మంత్రిది ఉంది, ఆయనది ఉంది, ఈయనది ఉంది చిట్టా అని బాగా చెప్పేటోడు. బాగా ఇతర నాయకులది, బిజినెస్ మ్యాన్స్ది, అందరిది ఇది మిత్రులారా ఈ కట్ట ఈ చిట్టా ఇదంతా వాళ్ళ పత్రాలు అని చెప్పేటోడు. కానీ దాని మీద ఏం చర్యలు తీసుకుని పోయేటోడు, ఏదో అట్లా టైం యూట్యూబ్లో నడిపించేటోడు. అయితే తీన్మార్ మల్లన్న, నువ్వు అవన్నీ పేపర్లు తీసుకో. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా రేవంత్ అన్నది, ఇప్పుడు నువ్వు కాంగ్రెస్లోకి ఎప్పుడు వచ్చినావు? ఒక పదిహేను రోజులు నెల రోజుల ముందు జాయిన్ అయిపోయినావు. అది బి నువ్వు మేడ్చలా పోటీ చేస్తా అన్నావు, ఏమేమో చేసినావు, నువ్వు మల్లారెడ్డితోనో మాట్లాడుకున్నావు, కాంగ్రెస్ బీజేపీ అందరితో మాట్లాడుకున్నావు, ఏం చేసినావో ఒకసారి జై భీమ్ అంటావు, జై పూలే అంటావు, ఇంకోసారి జై ఆ పాట అంటావు, ఈ పాట అంటావు, సెవెన్ టూ డబల్ జీరో అంటావు, ఏదేదో నువ్వు చేస్తావు. ముఖ్యంగా నువ్వు వెల్మ కులాన్ని బి రావుస్ని బి అనకు వేలెత్తి నోరెత్తి చెప్తున్నా. మొన్న సుదర్శన్ అన్న కలిసిండు ఎక్కడో ఒక దగ్గర, చెప్పిన సీదా బరాబర్, ఏ లేదు వెల్మల్ని ఎవరిని అందరినీ అనం అని చెప్పిండు. ఇంకొక యూట్యూబ్ ఛానల్ కలిసిండు, చెప్పినాం. ఇప్పుడు ఇంకా బీఆర్ఎస్ పార్టీనో కేసీఆర్నో ఎవరినో తిట్టడం కాదు, రేవంత్ అన్న ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ, ఇది ప్రజల్లో ఏం మంచి జరుగుతుంది ఏం మంచి జరుగుతలేదు అవన్నీ రేవంత్ అన్న కరెక్ట్ రిపోర్ట్. నీకు రేవంత్ అన్న, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు నీకేం ఎమ్మెల్సీ ఏడు, నువ్వు ఎమ్మెల్సీ పిచ్చోనివి. నువ్వు అట్లా గుట్టం పెట్టుకొని నువ్వు బొమ్మ వెనకాల పెట్టుకొని మాట్లాడితే అట్లా ఎమ్మెల్సీలు సర్పంచ్లు ఏం అయిపోరు, నీకేం ఇయ్యడు. నువ్వు ఇంతకుముందు పార్టీలను బి బాగా తిట్టినావు, అందరినీ కాంగ్రెస్ని బి బాగా తిట్టినావు, అది అందరికీ తెలుసు. కాంగ్రెస్ వాళ్ళకు ప్రతి కార్యకర్త కాడికి వెళ్ళి నేను ఎట్లా వాడుకోవాలో అట్లనే వాడుకుంటారు. కాబట్టి చెప్తున్నానా, నువ్వు అంటే గింటే సీదా ఏమన్నా మాట్లాడితే సరే, నువ్వు అప్పటి నుంచి నువ్వు ఫేస్బుక్లో లైవ్ పెట్టినావు, యూట్యూబ్లో లైవ్ పెట్టినావు, ఇవాళ యూట్యూబ్లో నచ్చి మాట్లాడుతున్నది బి అది నీకు నీ అట్లాంటి కొందరికి, మళ్ళీ నీ సబ్స్క్రైబర్లు ఉన్నారు కదా, వాళ్ళు ఏం చూస్తున్నారు ఏం చూస్తలేరు, వాళ్ళందరికీ ఈ యూట్యూబ్ వేదికగా ఏం చేసుకొని నిన్ను ఎక్కడైతే యూట్యూబ్లో నువ్వు అనుకున్నావో, నువ్వు మొన్న రగ రఘుతోని తొలి వెలుగు రఘుతోని మాట్లాడినప్పుడు ఏమన్నావు, యూట్యూబ్ శకం ముగిసిందన్నావు, అయిపోయిందన్నావు, నాకు ఎమ్మెల్సీ వచ్చేసింది అన్నావు. మరి మూసుకొని యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయిగా మూడు నాలుగు, క్యూ న్యూస్, హెచ్డి, శనార్తి తెలంగాణ, ఇంకోటి ఏదో రెండు మూడు. మూసుకో, యూట్యూబ్ శకం అయిపోయింది కదా, ఓ ఎమ్మెల్సీ ఓ చేసుకోపో, తెచ్చుకోపో. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతావు. ఓ సెకండ్ ముందు ఏం మాట్లాడినావు నేను నీకు తెలియదు, ఆ మాట మీద కరెక్ట్ ఉండవు. కాబట్టి తీన్మార్ మల్లన్న ఈ వీళ్ళ ఛానల్ సబ్స్క్రైబర్లందరికీ, నా సోదర మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి, ఫస్ట్ వీడిని అన్సబ్స్క్రైబ్ చేయండి, ఇట్లాంటిది ప్రోత్సహించకండి. ఒక్కటి మంచి ఉంటే తొంభై తొమ్మిది శాతం చెడు ఉంటుంది. వాడు చేసే మంచి పనులు కానీ, వాడు చేసే నేను హాస్పిటల్లో చేసిన, నేను బిల్లు ఇల్లు కట్టించిన, ఇంకేదో అంటాడు. ఒక్కటి మంచి మాట్లాడితే తొంభై తొమ్మిది మా ఇజ్జు ఇది ఉంటుంది. కాబట్టి మల్లన్న నవీన్, నవీన్ అన్న, చింతపండు నవీన్, నవీన్ అన్న, నువ్వు కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి, కేటీఆర్, ఇంకెవరన్నా పేర్లెత్తి కరెక్ట్ మాట్లాడు, కులాల మీదకి పోకు. నీకు ఎన్నిసార్లు చెప్పినా నువ్వు మళ్ళా అదే పాట పాడతావు. కేసీఆర్ గారు ఉన్నారు, కేటీఆర్ గారు ఉన్నారు, వాళ్ళ ఇప్పుడు ప్రజెంట్ రేవంత్ అన్నది ఒక వారి అప్పుడు ఆ చేసిన పనుల పరంగా, ఇప్పుడు ప్రభుత్వ పరంగా ఏదైనా మాట్లాడు. అందరినీ అనకు, ఒక కులాల మీద అందరినీ అనకు. అసలు నీకు నువ్వు మాట్లాడిన దానికి, నువ్వు అంత పెద్ద అప్పటి నుంచి నువ్వు యూట్యూబ్లో పెట్టుకొని చేస్తున్న దానికి, నువ్వు ఎమ్ కరెక్ట్ చేసి ఉంటే ఎమ్మెల్సీ ఎప్పుడో అవుతుంటివి. నువ్వు కరెక్ట్ ఒక పార్టీలో ఉంటే మా బాగానే ఉంటుండే. నువ్వు ఏ పార్టీలోకి పోయినా నీ బతుకు, నీ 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 ఏ పార్టీ పోయినా నీది ఇంతే, కుక్కలా ఒర్రుడు తప్ప ఇంకేం కాదు. నువ్వు అదే యూట్యూబ్లో అట్లనే మాట్లాడుకుంటూ ఉంటావు, అట్లనే పొద్దులేసి పేపర్లు చదువుకుంటూ ఉంటావు. మిత్రులారా, ఇది తీన్మార్ మల్లన్న చేరుకోకపోవచ్చు. సబ్స్క్రైబర్లు కొందరు zero point zero zero one percent అన్న చేరుకుంటుంది. ఇంకొకటి చిన్న విన్నపం, ఇప్పుడు నేను యూట్యూబ్లో మాట్లాడుతున్నా అంటే ఒకప్పుడు ఎప్పుడో కాలంలో వాట్సాప్ గ్రూపులు చాలు చేసిన, మొన్న ఈ ఎలక్షన్లో వాట్సాప్ గ్రూపుల ఇంపార్టెన్స్ కొంచెం తెలిసింది. ఒకప్పుడు ఎప్పుడో ఫేస్బుక్ చిన్న ఫోన్లో నడిపించినాం ఉద్యమకాలం two thousand thirteen fourteen two thousand twelve time నుంచి. అప్పుడు ట్విట్టరు మొన్న మొన్న అప్పుడు మన మనకు ఫిఫ్టీన్ సిక్స్టీన్ అప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత నుంచి ట్విట్టర్ ఎక్కువైపోయింది, ఇన్స్టాగ్రామ్ కూడా బాగా అన్నీ ఎక్కువ ఎక్కువైపోయినాయి. అయితే చిన్న విన్నపం మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, యూట్యూబ్ ఆల్గారిథం ప్రకారం కామెంట్ చేయండి, షేర్ చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేస్తే ఏమవుతుందంటే ఇప్పుడు ఈ యూట్యూబ్లో వీడియోలు సప్రెస్ అవుతున్నాయి, కౌంట్ అనేది తగ్గిపోతుంది. ఆ సోషల్ మీడియా జిమ్మిక్, వ్యూస్ తగ్గిపోతున్నాయి, పడిపోతున్నాయి. మినిమం ప్రతిదీ వెయ్యి పైన పోతుంది ఇప్పటిదాకంటే, కానీ రెండు వందలు మూడు వందలు అట్లట్లా ఉంటున్నాయి. కాబట్టి మిత్రులకు ఒక రిక్వెస్ట్ ఇది.